Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. tirumalagiriలో ఉన్న నాగదేవత ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి కొంచెం కొంచెం ముందుకెళ్తే, కొద్దిగా ముందుకెళ్తే అక్కడ స్వయంభూగా గుహలో వెలిసిన వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. ఎందుకంటే రాళ్ళ మీద విగ్రహాలు చెక్కడం అనేది రాతి యుగం టైంలో ఉన్నది, ఇప్పుడు కాదనమాట. చాలా చాలా పాత temple. జనరల్గా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉంటాయి ఇలాగా, కానీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. సరే చూద్దామని చెప్పి అక్కడికి వెళ్తున్నా. ఈ కొండ మీద పైన మసీదు ఉంది, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. మెట్లెక్కి రావచ్చు. temple క్లోజ్ ఉంది. ఇక్కడ స్వయంభూ ఒక గుహలో వెలిసాడు అనమాట వెంకటేశ్వర స్వామి. వాటర్ బాగున్నాయి ఇక్కడ. ఓ, ఈ గుహలో వెలిసాడు ఈయన వెంకన్న స్వయంభూ.
బాగుంది దేవస్థానం, కొత్తగా కడుతున్నారు అది.
ఈ temple చిన్నగా ఉన్న చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
భలే ఉంది చూసారు.
చిన్న కోనేరు, గుహలో శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇలా ప్రతిష్ఠ చేశారనమాట. ఆ గుహలో ఆకారం కాకుండా ఇలా వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. చాలా బాగుంది. అక్కడ రేకుల షెడ్ల దగ్గర కూర్చొని ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు కాసేపు.
చుట్టూ సిటీ కూడా బాగా కనిపిస్తుంది ఇక్కడ కొండ మీద చూస్తే. బాగా ఓల్డ్ temple ఇది. temple చూడడానికి చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుంది. ఇది ఇప్పుడైతే కాదు, ఎందుకంటే ఒక రాయి మీద చెక్కారంటే అది ఇప్పుడు కాదనమాట, పాత temple అనమాట. ఇక్కడ కోనేరు కానీ వాటర్ పాడైపోయాయి. ఈ కోనేరు డోర్స్ కొంచెం. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.